వాళ్ళు పట్టుకోండి.
బాగా నిద్రపోవాలి తప్పు.
పీజీఎస్ సర్టిఫికేట్ సర్టిఫికేషన్లో ఆర్వైఎస్ఎస్ స్టాఫ్ విధులు బాధ్యతలు. ఒక గ్రామంలో ఎస్టీఎస్ చేసే రైతులు ఆరు నుంచి పది మందిని రైతులను కలుపుకొని పీజీఎస్ సర్టిఫికేట్ ఏర్పాటు చే చేసుకోవడం జరుగుతుంది.
అది ఎవరు చేస్తారు? ఆర్వైఎస్ఎస్ స్టాఫ్ చేస్తారా?
ఐసీఆర్పీ.
ఓకే, ఐసీఆర్పీలు లోకల్ గ్రూపులు చేస్తారు.
ఈ పీజీఎస్ గ్రూప్ సభ్యులను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారా లేదా అనేది ఆ గ్రామంలో ఉన్న ఐసీఆర్పీలు పర్యవేక్షణలో చేసుకోవాలి. మూడవది వచ్చేసి రైతుల యొక్క వ్యక్తిగత వివరాలు, భూమి వివరాలు రిజిస్టర్ రిజిస్టర్లో నమోదు చేసుకోవాలి. అలాగే తీసుకున్న డేటాను ఎఫ్ ఎఫ్ఎంటీకి అందజేయాలి.
ఆన్లైన్
ఈ యాప్లో నమోదయ్యేలా చూసుకోవాలి.
ఎఫ్ఎంటి ఎఫ్ఎంటి గ్రూప్ సభ్యులు వివరాలు పోర్టల్ నమోదు చేయాలి. ఈ గ్రూప్ గ్రూప్ సభ్యులు ఫీల్డ్ అప్రైజల్
పీర్ అప్రైజల్ అదొకటి కరెక్ట్గా చదవండి.
ఫీల్డ్ అప్రైజర్ మధ్యలో సీజన్లో ఒకసారి పర్యవేక్షించాలి. పోర్టల్లో ఎఫ్ఎంటి ఏఎఫ్టి చేసిన డేటాను జిల్లా స్థాయిలో ఎన్ఎఫ్ఏ మరియు డిపిఎంయులు వెరిఫై చేయాలి. డిపిఎంయు వెరిఫై చేసిన రిజిస్టర్లో రీజనల్ క్వార్టర్లో ఆర్సీకి పంపి పంపుతారు.
అదే చెప్తున్నాం, దాని గురించి దాని గురించి
ఏదైనా యాడ్ చేస్తారా? రత్నప్రసాద్ గారు ఏదైనా యాడ్
అయిపోయిందా సుబ్బారావు గారు? శాంపిల్ కలెక్షన్ అప్పుడు ఐసీఆర్పీల పాత్ర లేదా? శాంపిల్ కలెక్షన్ గురించి ఎవరు చెప్పలేదు.
ఉంటుందండి. ఐసీఆర్పీకే తెలుస్తుంది ఆడ ఆ కోడ్
సరే, ఇప్పుడు ఆర్వైఎస్ఎస్ స్టాఫ్ బాధ్యతలు అన్నారు కదా, ఈ సర్టిఫికేషన్కి శాంపిల్ కలెక్షన్ ఉందా? ఉంది కదా. శాంపిల్ కలెక్షన్ అప్పుడు వాళ్ళ దగ్గర నుండి తీయించుకోవాలా? శాంపిల్ తీసేటప్పుడు వాళ్ళ దగ్గర నుండి ఫెసిలిటేట్ చేయాలి కదా. శాంపిల్ చక్కగా వాళ్ళు నీట్గా రా తీయటము, ప్యాకింగ్ చేయడము, లేబుల్ అవన్నీ ఫార్మర్ డీటెయిల్స్ ఎంటర్ చేయడము, ల్యాబ్కి పంపించడము, ఇవన్నీ వాళ్ళదే కదా టీము. తర్వాత పుస్తకాల గురించి రాయలేదు, పుస్తకాల గురించి రాయలేదు. పుస్తకాలు కూడా రాయించాల్సింది ఎవరు? వాళ్ళు రాయకపోయినా రైతులతో అయినా గ్రూపుల వాళ్ళతోనైనా పుస్తకాలు రాసుకునేటట్టుగా వాళ్ళు ఫెసిలిటేట్ చేయాలి.
రెండు సార్లు మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలి, అది కూడా రాయాలి. రెండు సార్లు మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలి.
మీటింగ్ ఒకటి, ట్రైనింగ్ ఒకటి లోకల్ గ్రూపులకి కండక్ట్ చేయాలి.
రాయలేదు కదా అదే చెప్ప మేము అదే డిస్కస్ చేస్తున్నాం.
చెప్పండి.
ఇంకా ఇంకేమైనా మిస్ అయినాయా అండి?
చప్పట్లు కొట్టేమా
ఏం సార్?
చప్పట్లు చప్పట్లు కొట్టేయండి అంటున్నాడు.
సో అన్నీ కూడా ఫీల్డ్ విజిట్ కానీ అట్లాగే మార్నింగ్ సెషన్ మన వెంకట్రావు సార్ కూడా తీసుకున్నారు. ప్రాసెసింగ్ యూనిట్స్ గురించి అట్లాగే ఈ రైతు నేస్తం ఎస్టాబ్లిష్మెంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు కూడా చెప్పారు. సో అట్లాగే డిఆర్పి గారు కూడా ఇందాక మీకు చాలా విషయాలు చెప్పారు. సో ఆ ప్రాసెసింగ్ యూనిట్స్ ఎట్లా ఇన్స్టాలేషన్ చేసుకోవాలి, సో దాని లోన్ ఫెసిలిటీ ఎట్లా పొందాలి, సో అన్ని విషయాలు కూడా చాలా వివరంగానే చెప్పారు అనుకుంటున్నాము.
కుదిరితే చేసుకో అది
సో ఇంకా మీకు ఇంకా బెటర్గా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే సో సార్ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడి నుంచి వన్స్ ఒకసారి మీరు ట్రైనింగ్ తీసుకొని వెళ్ళిన తర్వాత మీరు కూడా కంపల్సరీగా రేపు ఒక లింక్ కూడా మీకు ఇస్తాం. మీకు ఏ ఏ ప్రాసెసింగ్ యూనిట్స్ నీడెడ్ ఉన్నాయో ఆ లింకులో కూడా అప్డేట్ చేయండి. సో రేపు ఆ లింక్ కూడా ఇస్తాము, దాంట్లో అప్డేట్ చేయండి. సో దాని ప్రకారం మిమ్మల్ని ఆ డిఆర్పిస్ కానీ అట్లాగే మీ డిస్టిక్లో ఉన్నటువంటి మన మార్కెటింగ్ ఎన్ఎఫ్ఎస్ ఫాలోఅప్ చేస్తారు. సో వాళ్ళతో మీరు కమ్యూనికేషన్లో ఉండండి, ఓకేనా? రైట్ అండి. సో మనం ఏదైతే అనుకున్నామో ఫస్ట్ డే ఆ మార్కెటింగ్ గురించి సెషన్ నిర్వహించుకున్నాం. అట్లాగే సెకండ్ డే వచ్చేసి పీజీఎస్ సర్టిఫికేషన్ మీద ట్రైనింగ్ నిర్వహించుకున్నాము. అట్లాగే ఈరోజు third day, so third day కూడా మనము ఈ processing units A P food processing ద్వారా అన్ని విషయాలు కూడా ఫీల్డ్ విజిట్ ద్వారా కూడా తెలుసుకోవడం జరిగింది. సో రేపు ఫోర్త్ డే వచ్చేసి మనకి ఐసిటి మీద ఉంటుంది. సో ఐసిటి మీద ఉంటుంది. సో ఏదైతే మనం డేటా ఏదైతే ఎంట్రీ చేయాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ, అట్లాగే ఉర్వి యాప్ గురించి కానీ, సో అట్లాగే మనకి డాష్ బోర్డ్ మెయింటైన్ చేయాలనేది కూడా మనం అనుకుంటున్నాం. సో అట్లాగే స్టేట్ లెవెల్ అట్లాగే జిల్లా లెవెల్లో కూడా మీరు ఏదైతే ఇన్పుట్ షాపు అవుట్పుట్ షాప్ ఏదైతే మెయింటైన్ చేస్తారో ఆ మెయింటైన్ చేసినటువంటి ఇన్పుట్ షాప్ అవుట్పుట్ షాప్లో మీరు మెయింటైన్ చేస్తున్నటువంటి ఏ అయితే ప్రొడక్ట్స్, సో సేల్స్ కావచ్చు, అట్లాగే స్టాక్ డీటెయిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఆ డాష్ బోర్డ్లో కూడా తీసుకురావాల్సి వస్తుంది. అర్థమైందా? సో అట్లా ప్రతిదీ కూడా మీరు మీ మీ మండలాల నుంచి జిల్లాకి కమ్యూనికేషన్ ఉంటుంది, అట్లాగే జిల్లాల నుంచి స్టేట్ కమ్యూనికేషన్ ఉంటుంది. సో అట్లా ప్రాపర్గా ఒక ఈ రిపోర్ట్ సిస్టమ్ కూడా మనం డెవలప్ చేస్తున్నాం. సో దానిలో భాగంగానే రేపు మనకి ఐసిటి మీద ఉంటుంది. సో ఇంతకాలం మీరు ఏంటంటే జస్ట్ మీరు ఇన్పుట్ షాప్ మెయింటైన్ చేస్తున్నారు బాగానే, బట్ కానీ అంత రిపోర్టింగ్ సిస్టమ్ని డెవలప్ చేయట్లా. సో ఏదైతే మీరు స్టాక్ అయితే ప్రాపర్గానే ఫార్మర్స్కి ఇస్తున్నారు. సో ఏదైనా సరే మనము ఒక యాక్టివిటీ చేస్తున్నామంటే ఆ చేసింది చూపించుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని రిపోర్ట్గా మెయింటైన్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. అర్థమైందా? సో ఏది కూడా మనము ఈ ఈ రోజున ఒకప్పుడు మీరు స్టార్టింగ్ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన క్రమంలో ఇంత రిపోర్టింగ్ సిస్టమ్ లేదు, అవునా కదా?
అవునండి.
సో ఈ డిజిటలైజేషన్ కానీ, ఆ ఉర్వి యాప్ కానీ, సో అంత కేఏపి ప్రాసెస్ కానీ ప్రతిదీ కూడా మనము రిపోర్టింగ్ ఉండాలి.
ఊర్వి యాప్ కానీ.
మనం ఏది చేసినా కూడా సో స్టేట్ అధికారులకు కానీ అట్లాగే మీరు జిల్లా అధికారులకు కానీ మీరు ఏది చేసినా కూడా దాన్ని ఒక రిపోర్ట్ రూపంలో ఇచ్చినప్పుడు మాత్రమే దానికి ఆ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి దయచేసి రేపు మనం ఐసీటీ మీద ఉంటుంది. సో ఆ సెషన్ కూడా రేపు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకొని, సో ఈ ఫోర్ డేస్ ట్రైనింగ్ అనేది కూడా రేపు కంప్లీట్ అవుతుంది. ఓకేనా? సో కాబట్టి ఈరోజు మనకి ఎలాంటి గ్రూప్ డిస్కషన్ ఏం లేదు. సో హ్యాపీగా మీరు నైట్ రెస్ట్ తీసుకోండి. రేపు మార్నింగ్ టెన్కి ఇక్కడ మీట్ అవ్వండి.
రేపు తొందరగానే పంపేస్తారండి మేడం.
రేపు మార్నింగ్.